హరి ఓం. సత్సంగ మిత్రులందరికీ ప్రణామ్స్. నేను మీ సత్సంగ మిత్రుడు Narasimha Reddy. ఆరవ అధ్యాయం నలభై ఒకటవ శ్లోకం దగ్గరికి వచ్చాం. ఆ శ్లోకాన్ని మనం వివరించుకునే ముందు ఒక చిన్న విశ్లేషణ చేద్దాం. యాజ్ఞవల్క్య మహర్షి చెప్పినటువంటి నా ఇతి నా ఇతి సిద్ధాంతం, నేతి నేతి సిద్ధాంతం, రామకృష్ణ పరమహంస చేసినటువంటి సమన్వయం. ఓ వ్యక్తి తన శరీరంలో ఇది నేను కాదు, ఇది నా కన్ను కానీ నేను కాను, ఇది నా శరీరం, ఇది నా చెయ్యి కానీ నేను కాను, ఇది నా ఇతి అనే సిద్ధాంతానికి సంబంధించిన విషయం. అలా విచారణ చేస్తూ వెళ్తాయట నా ఇతి నా ఇతి అని. రామకృష్ణ పరమహంస దాన్ని ఎలా సమన్వయం చేశారంటే, ఓ సాధకుడు మెట్లెక్కుతూ మేడ మీదకి వెళ్ళాడు. ప్రతి మెట్టును కూడా నా ఇతి నా ఇతి అనుకుంటూ వెళ్ళాడు. పైకి వెళ్ళిన తర్వాత మిద్దెను చూశాడు. ఆ మిద్దె దే ఏ మెటీరియల్తో తయారు చేయబడిందో అదే మెటీరియల్ తోటి ఈ మెట్లన్నీ తయారు చేయబడడాన్ని గ్రహించాడు. ఆ విధంగా బ్రహ్మ సాధన చేసినటువంటి బ్రహ్మవేత్త, బ్రహ్మజ్ఞానం పొందినవాడు ముందు నా ఇతి నా ఇతి అనుకుంటూ వెళ్ళి తిరిగి ఓహో ఇది బ్రహ్మమే ఇది బ్రహ్మమే అనుకుంటూ అన్నిటిని ఒప్పుకుంటూ తిరిగి దిగి వస్తాడు అని చెప్తున్నారు. ఇదంతా కూడా ఒక విచారణ. అయితే ఓ సామాన్యుడిగా ఆలోచిస్తూ సామాన్య దృక్కోణంలో ఈ విచారణని కొంచెం ముందుకి కొనసాగిద్దాం. దాని ప్రకారంగా ఒక ఆవు, ఆవు గిట్టలు, ఆవు తోక, ఆవు పొదుగు, ఆవు కొమ్ములు, ఇందులో ఏది కూడా ఆవు కాదు. మరి ఆవు ఎవరు? ఇప్పుడున్న కాంటెంపరరీ టెక్నాలజీని అనుసరించి మనం అర్థం చేసుకునే దానికి అన్వయం చేసుకుంటే ఆవు ఒక మెకానిజం, పంది ఒక మెకానిజం, మనిషి ఒక మెకానిజం. ఆ మెకానిజం దాని ప్రోగ్రామ్కి నడుస్తుంది. ఆ ప్రోగ్రామ్కి ఏర్పాటు చేసింది ప్రకృతి. ప్రకృతి ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలో ఈ మెకానిజాలన్నీ నడుస్తున్నాయి. సో మనిషి కూడా ఒక మెకానిజంలో నడుస్తున్నాడు. అయితే దీంట్లో ఒక డేటా ఉంది. ఆ డేటాయే నేను. ఇప్పుడు నా తల్లిదండ్రులకి నేను పుట్టిన పుట్టాను, పుట్టే తీరుతాను. ఎందుకంటే ప్రకృతి యొక్క మెకానిజంలో, ప్రోగ్రాంలో ఇది భాగం. చెట్టుకి చెట్టు పుడుతుంది, ప్రకృతి దాన్ని దాన్ని దాని దానికి అది కొనసాగించుకుంటుంది. మొన్న చూడండి, ఓజోన్ పొర చిల్లులు పడిపోయిందని ఎలా బాగు చేయాలో తెలియకపోతే ఓసారి కరోనా వచ్చి రెండు నెలలు మనందరినీ కూర్చోబెట్టి ఓజోన్ పొర దాన్ని దానే బాగు చేసేసుకుంది ప్రకృతి. జనన మరణాల రేటు మాత్రం అలాగే ఉంది, చాలా విచిత్రంగా. ఆ మరణాల రేటు ఏమి సహజ మరణాలన్నీ పోయి కరో ఈ కరోనా మరణాల లెక్కలు అంటే ఆ లెక్క సరిపెట్టుకుంది. మనకు ప్రత్యక్ష ఉదాహరణ. ప్రకృతి దాని ప్రోగ్రామ్ని అది నడిపించుకుంటుంది, దాని డేటాను అది ఆర్గనైజ్ చేసుకుంటుంది. అయితే ఇందులో నేను యాక్చువల్గా నేను ఒక డేటా.
అది బందీ అయిపోయి ఉంది ఈ ప్రోగ్రాంలో. ఈ బందీ అయిపోయినటువంటి ఈ ఈ డేటాకి విముక్తి ఏది అంటే ఇదిగో ఈ యోగ సాధన, భగవద్గీతలో చెప్పినట్టు యోగ సాధన, మనసును ఆత్మసంస్థం చేయటం. ఈ డేటా తనను తాను యాక్టివేట్ చేసుకోవడానికి ఈ మనసుని, బుద్ధిని, అహంకారాన్ని ఈ శరీరంతో పాటు ఈ ప్రకృతిని ఉపయోగించుకుంది, ఇది యాక్టివేట్ అయ్యింది. ఇలా ఉన్నప్పుడే, ఈ మనిషి శరీరంలో ఉన్నప్పుడే మనకి ఒక చక్కటి సదవకాశం ఏంటంటే మనసును తీసుకెళ్లి విచారణ ద్వారా ఆత్మ సంస్థం చేయటం. అలా చేసినప్పుడు జీవాత్మ తనను తాను దర్శించుకుంటుంది. దాంతో ఇందులో ఉన్నటువంటి డేటా సాటిస్ఫై అయిపోతుంది, మ్యాటర్ సెటిల్ అయిపోతుంది. అప్పుడు బందీగా ఉన్నటువంటి నేను వైశాల్యాన్ని పొంది బ్రహ్మం యొక్క ఆ నేనుని, మహానేనును పొందుతుంది అనమాట. ఎగ్జిస్టెంట్ ఎగ్జిస్టెన్సీ పోదు, అది బ్రహ్మంలో ఉంటుంది. అయితే మన ప్రయత్నం ఏది చేయాలి అంటే మనసును తీసుకెళ్ళి ఆత్మ సంస్థం చేయాలి. ఇలా చేయడంలో మనసు మాట వినటం లేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ జీవరాశి ఎందులోనూ కూడా ఎక్కడ కూడా ఇది జరగదు. అవన్నీ మె మెకానిజాన్ని అనుసరించి అలా ప్రవర్తించేస్తుంటే కేవలం మనిషి మాత్రమే చాయిస్ ఉంది. ఈ చాయిస్ను ఉపయోగించుకుంటున్న సమయంలో మనసు మాట వినట్లేదు. అప్పుడు యోగ భ్రష్టం అవుతుంది. ఆ యోగ భ్రష్టుడు ఎటువంటి పరిస్థితిని పొందుతాడు అని అర్జునుడు కృష్ణ పరమాత్మని అడిగినప్పుడు కృష్ణ పరమాత్మ నలభై ఒకటో శ్లోకంలో ఏం చెప్పారు అంటే, ప్రాప్యే పుణ్యకృతాన్ లోకాన్, పుణ్యం చేసినటువంటి వారి లోకాల్ని పొందుతాడు. పొంది ఉషిత్వ అక్కడే ఉంటాడు. శాశ్వతాన్ సమాహ చాలా కాలం అక్కడే ఉంటాడు. ఉన్న తర్వాత శ్రీమతాం గేహే శుచీనాం, శుచి అయినటువంటి శ్రీమంతుల ఇళ్లల్లో పుడతాడు. అభిజాయితే అంటే పుడతాడు, యోగభ్రష్టో అభిజాయితే, ఈ యోగభ్రష్టుడు అయినటువంటి వాడు మళ్ళీ పుడతాడు అని. సో ఇదిగో ఇది కృష్ణ పరమాత్మ మన యందు దయతోటి మనకి చెప్పినటువంటి రహస్యం. ఇప్పుడు ఈ కన్ను మూసిన తర్వాత మళ్ళీ తెరిచేటప్పటికి ఏ పెంకులోనో గుడ్డు పెంకు లోపల ఉన్నాం అనుకోండి, ఆ పెంకు బద్దలుకొట్టు బయటకు వచ్చాక చేపలా ఏదాల్సి ఉంటుందో, పాములా పాకాల్సి ఉంటుందో, సీతాకోక చిలుకలా ఎగరాల్సి ఉంటుందో, మన అభిరుచిని బట్టి ఆ ప్రకృ ప్రకృతి డిజైన్ చేసినటువంటి ఆ ప్రోగ్రామ్కి ఎక్కడ వెళ్ళి మనం ఎలా చేయాల్సి ఉంటుందో ఈ విచారణ అయితే చేయలేం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి ప్రవర్తించేసేయాల్సి ఉంటుంది వా ఆయా జీవుల్లో. సో మళ్ళీ మనిషిగా అంటే ఇదిగో ఈ సాధన చేసే గొప్ప అవకాశాన్ని మళ్ళీ మనం దుర్వినియోగపరచుకోకూడదు. ఈ సాధన ఇప్పుడే చేయాలి. మనసును ఆత్మసంస్థం చేయాలి. కించిత్ చేసినా సరే అది ఎక్కడికి పోదు, మహాభయాలను తొలగిస్తుందని సాంఖ్యయోగంలో చెప్పారు. అలాగే కించిత్ చేసినా సరే ఆ యోగం మనకు కూడా ఉంటుంది. ఇప్పుడే ఈ సెకండ్లోనే చేయొచ్చు. నాలుగు సెకండ్లు చేసినా సరే అది మనకి ప్లస్ అవుతుంది. శనైః శనైః ఉపరమే బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మసంస్థం మనకృత్వా నకించిదపి చింతయేత్. హరి ఓం వాసుదేవ సర్వమితి. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.